విదేశాల్లో ఉద్యోగాల పేరిట నగరంలోని యువతను సైబర్ నేరాలకు ప్రోత్సహిస్తున్న గాజువాకకు చెందిన ఓ కన్సల్టెన్సీని నగర పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ మేరకు వివరాలను వెల్లడించేందుకు పోలీస్ కమిషనరేట్ సమావేశ మందిరంలో విలేకరుల సమావేశంలో నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ రవిశంకర్ పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ అతి తక్కువ విద్యార్హతతో విదేశాల్లో లక్షల్లో ఉద్యోగాలను పేరు చెబుతూ నగరంలోని యువతను సైబర్ నేరాలకు ప్రోత్సహిస్తున్న వారిపై గత కొన్ని రోజులుగా నిఘా పెట్టామని తెలిపారు. ఇందులో ప్రధాన నిందితుడిగా ఏజెంట్ చుక్క రాజేష్ ను గుర్తించినట్లు తెలిపారు. ఈ విధంగా సైబర్ నేరాలకు పాల్పడుతున్న వారి వివరాలను సంబంధిత పోలీసులకు తెలియజేయాలని కోరారు. లక్షల్లో బాధితుల దగ్గర నుండి నిందితుడు డబ్బులు వసూలు చేసి వారిని సోషల్ మీడియాలో సైబర్ నేరాలకు ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు. యువత దీనిపై అప్రమత్తంగా ఉండాలని కోరారు.
ఈరోజు మన విశాఖపట్నం సిటీ పోలీస్లో మంచి ఒక కేసు డిటెక్ట్ చేశారు. ఈ కేసుకి సంబంధించిన ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగిందండి. Who are indulging in human trafficking, అంటే ఇక్కడ నుంచి మనుషుల్ని డేటా ఎంట్రీ ఆపరేటర్ అని ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి వీళ్ళందరినీ ఫస్ట్ బ్యాంకాక్ రప్పించి, బ్యాంకాక్ నుంచి మళ్ళీ కాంబోడియాకి తరలించడం. ఈ విధంగా దాదాపు 150 fellows, 150 persons from Andhra Pradesh have been trafficked to Cambodia అండి. కాంబోడియాలో తీసుకువెళ్ళేసి వీళ్ళ ద్వారా అక్కడ మన వేరియస్ ఆన్లైన్ స్కామ్స్ ఏదైతే ఉందో అదంతా కూడా బలవంతంగా వీళ్ళని ఒక రూమ్లో కూర్చోపెట్టేసి వాళ్ళకు భోజనాలు ఇవ్వకుండా ఈ విధంగా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చేసి వాళ్ళ ద్వారా ఇండియాలో స్కామ్స్ నడిపించటం. ఇండియాలో ఆన్లైన్ స్కామ్స్, డిఫరెంట్ స్కామ్స్ ఏదైతే ఉందో like job scam, online FedEx scam ఉంది, ఫెడెక్స్ కొరియర్ స్కామ్ మీ అందరికీ తెలిసిన విషయమే, ఫెడెక్స్ కొరియర్ స్కామ్, తర్వాత క్రిప్టో కరెన్సీ రిలేటెడ్ స్కామ్స్, ఇవి అన్నీ కూడా అక్కడ బలవంతంగా ఒక రూమ్లో కూర్చోపెట్టేసి టాస్క్ గేమ్ స్కామ్స్, ఇవి అన్నీ కూడా మన వాళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి వీళ్ళ దగ్గర నుంచి కొంతమంది ఏజెంట్స్ ఉన్నారు, మన ఇండియన్ ఏజెంట్సే ఉన్నారు. ఆ ఇండియన్ ఏజెంట్స్ వీళ్ళ దగ్గర నుంచి ఇక్కడ లోకల్గా ఎవరినైతే మేము ఇప్పుడు అరెస్ట్ చేసినామో వాళ్ళు ముగ్గురిని మేము పట్టుకున్నాము. వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి అమాయక అన్ఎంప్లాయిడ్ యూత్ దగ్గర నుంచి 1.5 ల్యాక్స్ చొప్పున కలెక్ట్ చేసుకొని తర్వాత ఆ 1.5 ల్యాక్స్లో 80,000 కాంబోడియా వాళ్ళకి ఇస్తారు. ఎవరికి? కాంబోడియా వాళ్ళకు. వాళ్ళు వీళ్ళకు మన దగ్గర నుంచి వెళ్ళే వాళ్ళకు పాస్పోర్టు, తర్వాత అక్కడ అకామిడేషన్ అండ్ వీసా ఫీజ్ ఇదంతా కట్టాలి. కాబట్టి వాళ్ళు ఈయన దగ్గర నుంచి, మన దగ్గర నుంచి ఎవరైనా మన పంపిస్తున్న మనిషి దగ్గర నుంచి 1.5 ల్యాక్స్ వసూలు చేస్తారు.
అండ్ అదేవిధంగా బ్యాంకాక్లో ఇక్కడ నుంచి వాళ్ళు ఫస్ట్ బ్యాంకాక్ వెళ్తారు. బ్యాంకాక్లో ఈ కాంబోడియా ఏజెంట్స్ అందరూ కూడా ఎయిర్పోర్ట్లో, because బ్యాంకాక్లో మనకు వీసా ఆన్ అరైవల్ ఉంది, వీసా ఆన్ అరైవల్ ఉంది కాబట్టి అక్కడ వీసా వచ్చేస్తుంది. అక్కడ వెంటనే మన కాంబోడియా నుంచి వచ్చిన మన మనుషులే, కాంబోడియా ఇంతకుముందు వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో కాంబోడియన్స్తో పాటు మన వాళ్ళు ఇక్కడ అక్కడ ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా మాకు వచ్చింది. ఇంపార్టెంట్ నేమ్స్ are there. ఇప్పుడు Santosh and some others are there, Habib, Santosh, ఇట్లా వీళ్ళు ఏం చేస్తారు, బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో వచ్చేసి ఇక్కడ నుంచి తీసుకువెళ్ళిన స్మగుల్ చేసి తీసుకువెళ్ళిన మనుషుల్ని వాళ్ళు మళ్ళీ అక్కడ నుంచి కాంబోడియా తీసుకువెళ్తారు. ఆ కాంబోడియా తీసుకువెళ్ళడానికి 80,000 ఛార్జ్ పెట్టుకున్నారు. బట్ వీడు ఇక్కడ వసూలు చేసేది ఎంత, 1.5 lakhs. So ప్రతి మనిషి దగ్గర నుంచి వీడు 70,000 రూపీస్ లబ్ధి పొందుతారు. 80,000 రూపీస్ కాంబోడియాలో ఏదైతే ఏజెంట్స్ ఉన్నారో ట్రాన్స్ఫర్ ఏజెంట్స్, వాళ్లకు ఇక్కడ నుంచి అకౌంట్లోకి పంపించేస్తారు. తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత రెగ్యులర్ ట్రైనింగ్ అట వాళ్ళకు. దాదాపు training is for about 7-10 days. ఎందుకంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ రూపంలో ఇక్కడ నుంచి తీసుకుపోతున్నారు. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళని ఒక రూమ్లో బంధించి ఈ ట్రైనింగ్ అంతా ఇచ్చేసి ఏ విధంగా మోసం చేయాలా, ఇండియన్స్ అందరినీ కూడా ఏ విధంగా మోసం చేయాలని చెప్పేసి FedEx scam, online scam, whatever scams, honey traps కూడా చేస్తున్నారు. అమ్మాయిల్ని నగ్నంగా చూపించేసి హనీ ట్రాప్ కూడా చేస్తున్నారట అక్కడి నుంచి. సో ఇది అన్నీ కూడా ఈ ముగ్గురు మాకు, ఈయన రాజేష్ వినయ్ కుమార్, కొండలరావు, జ్ఞానేశ్వర్ రావు, వీళ్ళు ముగ్గురు ఎవరైతే మా దగ్గర అదుపులో ఉన్నారో వాళ్ళందరూ కూడా మా ముందే వీడియో కాల్ చేసేసి ఇప్పుడు అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ ఏడుస్తున్నారు, అక్కడ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళతో వీడియో కాల్ చేసి మాకు చెప్పించారు. సో ఆ విధంగా మాకు ఇదంతా కూడా ఈ విషయాలన్నీ కూడా బయటకు వచ్చింది. అయితేనే మేము ఇప్పుడు చేసిందంతా కూడా ఒకరిద్దరితో మాట్లాడినామండి. But otherwise they seize all the phones గీన్స్, no communication with external world. Only వాళ్ళ కంప్యూటర్, వాళ్ళ what is that, ఇది వాళ్ళు ఇచ్చిన ఏమంటారు దాని వాట్సాప్ కాల్స్ ద్వారానే మాట్లాడవచ్చు, టెలిగ్రామ్ వాట్సాప్ కాల్ ద్వారానే మాట్లాడవచ్చు. దాంట్లో వేరే వాళ్ళు ఎవరిదైనా నంబర్ పెట్టేసి మాట్లాడటానికి వీల్లేదు. ఇప్పుడు దీంట్లో మాకు అక్కడ ఈ విధంగా బాధపడి కష్టాలు నష్టాలు అనుభవించి పని చేసుకొని ఒకడు బయటపడ్డారు అక్కడి నుంచి. ఆయన ఇక్కడ వచ్చేసి ఆయన ఒక ఎక్స్ నేవీ పర్సన్. ఆయన కొంత ఎంతో రాష్ట్రభక్తి ఉందని చెప్పేసి ఆ ఉద్దేశంతో వచ్చేసి మాకు ఈ పూర్తి సమాచారం ఆయన ఇవ్వటం జరిగింది. దాని మీదే వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. Nobody came forward to tell this. Only this navy boy అక్కడ పాపం వాడికి భోజనం ఇవ్వలేదట. అట్లా రకరకాలుగా అత్యాచారాలకు గురి అయ్యి కష్టపడి డబ్బు కూడా ఇవ్వలేదు కదా అదంతా. ఎందుకంటే ఎంత ఎక్కువ మందిని మోసం చేసి ఎక్కువ డబ్బు చీట్ చేస్తే అప్పుడు ఆయనకి భోజనము, biryani, like that incentives ఆ విధంగా చెప్పుకొని, ఎందుకంటే చాలా your understanding ఆ విధంగా జరుగుతుందట. చాలా మందిని ఈ విధంగా బంధించారట. ఈయన ఇచ్చిన పేరే దాదాపు 150. ఈ message other DGPs of the other states ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఇస్తాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంహెచ్ఏ కూడా ఇదే సమాచారం అందిస్తాము. Then they will take it up. Ministry of External Affairs నుంచి they will take it up with the embassy, that is Indian embassy in Cambodia అండి.